సన్నిధిలో గడిపే అవకాశాన్ని ఇచ్చారు. ఈ యొక్క సమయాన్ని మనం అందరం కూడా ఇంకా వందల సంవత్సరాల నుంచి జీవిత చరిత్ర ఒక నాలుగు పుస్తకాలుగా నలుగురు కూడా ఆయన జీవిత చరిత్రను రాశారు. ఆయన జీవిత చరిత్ర అంతా కూడా మన చేతిలో ఉన్నటువంటి గ్రంథంలో ఉంది. ఆయన జీవిత చరిత్రని ఆయన పుట్టుక నుంచి మనము ఆయన శిలువకెక్కి ఆరోహణం అయిన తర్వాత వరకు కూడా ఈ పుస్తకంలో ఆరోహణం అయిన తర్వాత ఏమై ఉన్నారో, ఆయన జీవితం భూమి మీద ఎలా కొనసాగిందో ఇదంతా కూడా మనం విన్నాం. సాధారణంగా ప్రపంచంలో ఒక వ్యక్తి సక్సెస్లో కానీ ఎప్పుడైనా ఒక సక్సెస్ అయిన వ్యక్తిని మనం అడిగితే, ఎందుకు మీరు ఆర్మీ ఆఫీసర్ అవ్వాలనుకున్నారు, ఎందుకు మీరు డాక్టర్ అవ్వాలనుకున్నారు, ఎందుకు మీరు పలానా రాజకీయ నాయకుడు అవ్వాలనుకున్నారు అని ఎవరినైనా మనం అడిగితే వారు ఏమంటారంటే, సక్సెస్ అయిన వారు పలానా వ్యక్తి నాకు ఇన్స్పిరేషను, పలానా ఆయన వల్ల నేను రాజకీయంలో రావాలనుకున్నాను, ఆయన జీవితాన్ని చూసిన తర్వాత ఆయనలాగా అవ్వాలనుకున్నాను అనేటువంటి మాటలు వినిపిస్తూ ఉంటాయి. నాకు సుభాష్ చంద్రబోస్ ఆదర్శం అని ఒక ఆయన అంటే, ఒక ఆయన నాకు అల్లూరి సీతారామరాజు ఆదర్శము అని మరొక ఆయన చెబుతూ ఉంటారు. అంటే ఎందుకు ఆ సక్సెస్ అయిన వారు ఆ మాటలు చెప్తారంటే, వారి యొక్క ఎవరైతే ఆదర్శంగా తీసుకున్నారో, ఎవరినైతే ఆదర్శంగా తీసుకున్నారో ఆ వ్యక్తుల జీవితాలు యొక్క ఇంపాక్ట్, ఆ ప్రభావం ఈ వ్యక్తుల మీద పడడం వల్ల ఒక ఆయనేమో ఆ పోలీస్ అవ్వాలనుకున్నాడు, ఒక ఆయన డాక్టర్ అవ్వాలనుకున్నాడు. అంటే ఎవరినైతే ఇన్స్పిరేషన్గా తీసుకుంటారో వారి జీవిత ప్రభావము ఈ వ్యక్తుల మీద పడడంతో వారు అలాగూ తయారవ్వాలనేటువంటి ఉద్దేశము కలిగిన వారిగా ఈ సమాజంలో అనేక మందిని మనం చూస్తాం. అయితే ప్రభు అయినటువంటి యేసుని గురించి మన దైనందిన జీవితంలో విన్నప్పుడు ఆయన యందున్నటువంటి సత్యము ఉన్నదన్నట్లుగా విన్నవాడి జీవన శైలి మీద తన ప్రభావాన్ని, అంటే వాస్తవానికి యేసుక్రీస్తు యొక్క ప్రభావం ఎలా కనబరుస్తూ ఉంది లేదా ఎలా కనబడతా ఉంది అనే జీవన శైలి మీద యేసు ప్రభువులో మనకున్న విశ్వాసం ప్రభావం కనపరచలేదు అనుకోండి. యేసు ప్రభులో ఉన్నటువంటి ఉన్నదన్నట్టుగా క్రీస్తునందలి సత్యము ఉన్నదన్నట్లుగా మనం విన్నవారము కాము. నిజానిగా యేసు ప్రభువు గురించి మనం విన్నప్పుడు, విశ్వసించినప్పుడు ఆయనలో సత్యము ఉన్నదన్నట్టుగా, కథలు కాదు, కథలు వాస్తవానికి వేరేటువంటి కలబోలు కబుర్లు అది సత్యం అవ్వదు. ఆయనలో ఉన్న సత్యము ఉన్నదన్నట్టుగా బోధించబడితే, ఆయనలో యేసుప్రభులో ఉన్న సత్యము ఉన్నదన్నట్టుగా నీకు బోధించబడినప్పుడు, నువ్వు విన్నప్పుడు, నీవు విశ్వాసిగా లేదా నీకు విశ్వాసం ఏర్పడ్డప్పుడు ఆయనలో ఉన్న సత్యము నీ మీద ఏ మేర, నీ జీవన శైలి మీద ఏ మేర ప్రభావితం చూపిస్తూ ఉంది అనేటువంటిది ఆలోచన చేయాలండి ప్రతి ఒక్కరూ కూడా. నిజానికి అలా ప్రభావితం చేయకపోతే, అలా ప్రభావితం చేయలేదు, మన జీవన శైలి మీద వాస్తవానికి ఆ ప్రభావం పడలేదని అంటే యేసు ప్రభులో సత్యము ఉన్నదన్నట్టుగా మనకి బోధించబడలేదు. యేసు ప్రభువును గురించిన సత్యము ఉన్నదన్నట్టుగా నువ్వు నేర్చుకోలేదు. యేసు ప్రభువును గురించిన సత్యము ఉన్నదన్నట్టుగా నువ్వు వినలేదు, నీకు బోధించబడలేదు అనేటువంటిది ఆలోచన చేయాలని కోరుతా ఉన్నాను పిల్లరా. అంటే క్రీస్తుని గురించి బోధించబడేటప్పుడు ఈ కాకమ్మ కథలో వాస్తవానికి విన్నట్టు, ఒక కథలు విన్నట్టుగా వింటే ఆయనందున్న సత్యము ఉన్నదన్నట్టుగా వినబడలేదన్న మాట నువ్వు నమ్మాలి. ఏదో కథలు విన్నానండి, ఏదో కథలు విన్నానని అంటారు చాలామంది. ఈ కథలు విన్నవాడి జీవన శైలి మీద ఎటువంటి ప్రభావం చూపదు. నిజంగా నువ్వు యేసుప్రభుని గురించి ఉన్నదన్నట్టుగా వింటే, ఆ సత్యాన్ని నీకు బోధించబడితే వాస్తవానికి ఏ విధమైనటువంటి మార్పు నీలో వచ్చిందో నువ్వు గమనించాలి. నిజంగా యేసుప్రభుని గురించినటువంటి సత్యము ఈ రోజున అనేక వాస్తవానికి ప్రాంతాల్లో మేము సత్యం చెప్తున్నాం, మేము సత్యం చెప్తున్నాం అనేటువంటి భావన అందరూ అంటున్నారు. మా సత్యం అంటే మా సత్యం, మా సత్యం అంటే మా సత్యం. ఒకవేళ యేసుప్రభుని గూర్చిన సత్యము ఉన్నది ఉన్నట్లుగా నీవు బోధించబడినప్పుడు నీ జీవితంలో విన్న శ్రోతగా అది ఎలాంటి మార్పులు తీసుకొచ్చిందో నీ జీవిత విధానము, దైనందిన జీవితము మనల్ని తెలుపుతూ ఉంటది. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో యేసు గురించి విన్నవారి జీవన శైలి గురించి మనము ఆలోచన చేద్దాం. అసలు యేసు గురించి నువ్వు ఎన్ని సంవత్సరాలు బట్టి వింటున్నావు, నువ్వు ఆలోచన చేయి. ఆయనలో ఆయన గురించి అబ్బో నాకు చిన్నప్పటి నుంచి తెలుసండి, మా తాత తాతల కాడి నుంచి మేము చర్చికి వెళ్తామండి, అసలు ఈ ఊర్లో మొదట చర్చి కట్టింది మా తాతనండి, ఆ తర్వాత మా నానండి, ఆ తర్వాత నేనండి అని ఏదో గొప్పగా చెప్పుకోవచ్చు. అయితే నీ జీవన శైలి ఎలా ఉంది?
యేసు ప్రభువు గురించి వింటున్నావు కదా, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి సోదరి ప్రతి సహోదరుడు గమనించాల్సింది ఏంటంటే, నువ్వు ఎన్ని సంవత్సరాలు బట్టి వాస్తవానికి చర్చికి వెళ్తా ఉన్నావు, యేసు ప్రభువు గురించి ఎన్ని సంవత్సరాలు బట్టి వింటా ఉన్నావు, యేసు ప్రభువు గురించి సత్యము, ఆయన అందరి సత్యము ఉన్నది ఉన్నట్టుగా నువ్వు వింటే అది నీ జీవిత విధానములో నీ జీవన శైలి మీద ఏ విధమైన మార్పు తీసుకొచ్చిందో స్పష్టంగా కనిపిస్తూ ఉంటది. నువ్వు వేసుకున్న డ్రెస్లో కనిపిస్తూ ఉంటది, నువ్వు మాట్లాడుతున్న మాటలో కనిపిస్తూ ఉంటది, నీ జీవిత విధానంలో కనిపిస్తూ ఉంటది. నువ్వు యేసు ప్రభువు గురించి ఎలా విన్నావో, ఎలా నేర్చుకున్నావో, ఎలా బోధించబడ్డావో ఖచ్చితంగా నీ జీవన శైలి ఇట్టే చెప్పేస్తుంది. నువ్వు నోరే పక్కలేదు. నువ్వు చేసే క్రియలను బట్టి యేసు ప్రభువును గురించిన సత్యము ఆయన అందరూ ఉన్నదన్నట్టుగా నేర్చుకున్నావా లేదా అనేటువంటి విషయము ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తే నీ జీవిత విధానమే నీకు జవాబుగా నిలుస్తుంది అనే వాస్తవాన్ని మనలో ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. యేసు ప్రభువును గురించి సత్యము ఉన్నదన్నట్టుగా మనం వింటే అసలు ఆ జీవన శైలి మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందంటే, మొట్టమొదట ఆయన ప్రవర్తనలో మార్పు వస్తుంది. యేసు ప్రభువును గూర్చినటువంటి సత్యము, ఆయన అందరి సత్యము ఉన్నది ఉన్నట్టుగా నువ్వు నేర్చుకుంటే, కథలు కాదు, యేసు ప్రభువును గూర్చిన సత్యము ఉన్నది ఉన్నట్లుగా నువ్వు నేర్చుకుంటే నీ జీవన శైలి మీద అది ప్రభావం చూపిస్తుంది. ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అంటే, మొదట నీ ప్రవర్తనలో ఏం తీసుకొస్తుంది? మార్పు తీసుకొస్తుంది. నీ ప్రవర్తనలో మార్పు రాలేదు అని అంటే యేసు ప్రభువును గురించి ఉన్నదన్నట్లుగా నువ్వు బోధించబడలేదు, నువ్వు వినలేదు, ఆ సత్యం నీకు అర్థం కాలేదు, కాబట్టే నీ జీవిత విధానంలో నీ ప్రవర్తనలో మార్పు రాలేదు. ఆ వాస్తవాన్ని గమనించాలి. యేసుక్రీస్తును గురించినటువంటి సత్యము, ఆయన అందరి సత్యము ఉన్నదన్నట్టుగా నువ్వు వింటే నీ ప్రవర్తనలో మార్పు వస్తుంది. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 22వ వచనంలో ఇలా రాయబడి ఉంది. ఒకసారి చూడండి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 22వ వచనం. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 22వ వచనం.
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే
మోసకరమైన దురాశ వలన చెడిపోవు
ఆ మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని అని ఉంది.
వదులుకొని
మునుపటి ప్రవర్తన విషయంలోనైతే దురాశల వలన చెడిపోయినటువంటి స్వభావము, ఆ స్వభావాన్ని వదులుకో, అప్పుడు ఖచ్చితంగా నీ ప్రవర్తనలో మార్పు వస్తుంది. నీ ప్రాచీన స్వభావాన్ని వదులుకోకపోతే నీ ప్రవర్తనలో ఎటువంటి మార్పు రాదు. నీ ప్రవర్తనలో మార్పు రావాలి అని అంటే ఖచ్చితంగా నువ్వు యేసు ప్రార్థన అని చాలా మంది వ్యాఖ్యానిస్తూ ఉంటారు. అంటే ప్రార్థనకి వెళ్ళిన ప్రతి ఒక్కరూ యేసుని గురించినటువంటి సత్యము ఉన్నదన్నట్లుగా నేర్చుకునే అవకాశాలు కూడా లేవు. ఎందుకంటే అనేక మంది ఈ రోజు ప్రార్థనకి ఎలా వస్తున్నారంటే కాలక్షేపానికి కొంతమంది అయితే మస్టర్లు వేసుకుంటారు కదా, వెళ్ళామనిపించుకోవడం కొంతమంది అయితే, ఏదో అలా గుళ్ళో కూర్చుంటే చల్లదనమని నమ్మేవాళ్ళు కొంతమంది అయితే, ఆ పూట గడిచిపోతే బాగుండ్రా అని కొంతమంది అయితే, ఇలాగూ చర్చికి వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. కానీ యేసుక్రీస్తునందలి సత్యము ఉన్నదన్నట్లుగా నేర్చుకొని నా ప్రవర్తనలో మార్పు తెచ్చుకోవాలనే దృక్పథంతో వెళ్ళేవారు చాలా తక్కువ అనే వాస్తవాన్ని గమనించాలి. మన ప్రవర్తనలో ముందు మార్పు రావాలంటే మన ప్రాచీన స్వభావాన్ని వదులుకోవాలి. ఈ ప్రాచీన స్వభావము మోసకరమైన స్వభావము, దురాశలతో నిండిన స్వభావము. ఈ స్వభావాన్ని వదులుకుంటే ప్రతి క్రైస్తవుడి జీవిత విధానంలో మార్పు వస్తుంది, మార్పు వస్తుంది. ఓ పెద్ద ఆయన అన్నారు, ఫ్లెమింగ్స్ గారని, 2-3 జిల్లాల్లో సంఘాలు ఉన్నాయి. నేను ఏదో విషయంలో బాధపడతా ఉంటే ఆయన ఏమన్నారంటే, వారు నైజం మారదు. నైజం అంటే ఏంటి? నైజం అంటే ఏంటి? ప్రాచీన స్వభావం మారినట్టుంటారు, కానీ నైజం మాత్రం ఏ మనిషిది మారట్లేదు బాబు, అది మారదు. అది మారాలి అంటే ఆ ప్రాచీన స్వభావాన్ని నువ్వు వదులుకోవాలి, వదులుకోవాలి. ప్రాచీన స్వభావం అంటే నేను మాటలతో వదులుకోవడం, నేను మాటలతో చెప్పినంత సింపుల్ ఏం కాదు. ఏదో మైక్ ముందు నిల్చొని ప్రాచీన స్వభావాన్ని వదులుకోండి అని నేను సింపుల్ గా మాట్లాడొచ్చు. ఈ ప్రాచీన స్వభావం వదులుకోవడం అనేటువంటిది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఒకడు తాను జన్మించిన నాట నుండి కూడా తన స్వభావంతోనే అతను ఎదుగుతాడు. ఈ స్వభావం వాస్తవానికి మొత్తం మైండ్ అంత హృదయం నిండా ఈ స్వభావం నిండిపోద్ది. తాను జన్మించిన నాటి నుండి అనేక సంవత్సరాలు ఈ స్వభావాన్ని కూడగట్టుకుంటాడు. చిన్నప్పటి నుంచి కూడా ఈ స్వభావాన్ని కూడగట్టుకొని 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 ఏ 20 సంవత్సరాలను 30 సంవత్సరాలను వాస్తవానికి వాక్యం వింటాడు. 20 సంవత్సరాల పాటు ఈ ప్రాచీన స్వభావంతో ఎదిగిన వ్యక్తి ఒకసారిగా వదులుకోమంటే వాస్తవానికి ఏదో వదులుకున్నాను అంటాడు, కానీ వదులుకునే ప్రసక్తి ఉంటుందా? అంత తేలిగ్గా పోయే అవకాశం ఉంటుందా?
ఏదో వినాలి, ఎలాగో బోధించబడాలి. అలా బోధించబడితేనే వాస్తవానికి మన ప్రవర్తనలో మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. నీ స్వభావం నీతో పాటు ఎదిగింది, అది అంత తేలిగ్గా వదులుకునే ప్రసక్తి ఉండదు. అప్పుడప్పుడు లేస్తూ ఉంటది. మనకి ఈ ప్రాచీన స్వభావం ఎలాంటిదంటే మూలశంక బొడుపులే వస్తాయట కాయలు. దాన్ని చాలా మంది నొక్కించుకుంటారు, కొంతమంది సర్జరీ చేసుకుంటారు. కానీ మళ్ళీ ఎప్పుడైనా తిండి తేడా వచ్చిందనుకో, మళ్ళా బొడుపులు ఏం చేస్తూ ఉంటాయండి, లేస్తూ ఉంటాయండి. ఈ ప్రాచీన స్వభావం కూడా నీతో పాటే ఒక 20 సంవత్సరాలు పెరిగింది. నీ దేహం పెరిగింది, నీ స్వభావం కూడా ఏమైంది, నీతో పాటే పెరిగింది, ఎదిగింది. దాంతోనే బతుకో, దాంతోనే ఉన్నావు. ఖచ్చితంగా ఇదేమి చిన్న విషయమేం కాదు. ప్రాచీన స్వభావాన్ని వదులుకుంటే తప్ప మన ప్రవర్తనలో మార్పు రాదు. ఈ ప్రవర్తనలో మార్పు రావాలని అంటే యేసు ప్రభువును గూర్చి లేదా యేసుక్రీస్తు నందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగా నువ్వు బోధించబడాలి, నువ్వు వినాలి. ఏదో కాకమ్మ కథలు విన్నావు అనుకో యేసు ప్రభు గురించి, ఆ కాకమ్మ కథలో నీ జీవన శైలి మీద ప్రభావం చూపించదు. ఏదో శుభ్రంగా నీట్గా ఆదివారం నాడు స్నానం చేస్తాం, సౌండ్ రావట్లేదటమ్మా, ఆదివారం నాడు స్నానం చేస్తాం, ఏదో బట్టలు కట్టుకొని ఆ గంట మాత్రము ఏదో సైలెంట్గా ఉన్నట్టు, ఏదో భక్తిగా ఉన్నట్టుగా వెళ్ళొచ్చేస్తాం. ఇంకా తర్వాత ఇంక నీ జీవితం నీదే, యథావిధిగా నువ్వు మొదటి నుంచి ఎలా బ్రతుకువో అలా బ్రతుకుతూ ఉంటావు. అంటే యేసుక్రీస్తు నందలి సత్యాన్ని నువ్వు వినలేదు. మరి ఏం విన్నావు? నీకు దీవెన, మీ అమ్మకి దీవెన, మీ తాతకి దీవెన, నీ కూతురికి దీవెన. ఇంక ప్రవర్తనలో మార్పు ఏమొస్తుంది? ఇంకా అన్ని దీవెనలే. నువ్వు నడిస్తే దీవెన, పడుకుంటే దీవెన, ఆ తల కింద బైబిల్ పెట్టుకుంటే దీవెన, అది దీవెన, ఇది దీవెన అని భౌతికమైనవి ఒక గారడి విద్య గలవారు చూపించినట్టుగా వాస్తవానికి దైవ సేవకులు అని చెప్పుకునేవారు చూపిస్తే ఎటువంటి మార్పు అనేది ప్రవర్తనలో కనపడదు. ఆ ఇంపాక్ట్, యేసు ప్రభువుని గూర్చి విన్నవారి యొక్క జీవితం యొక్క ఇంపాక్ట్ వాస్తవానికి నీలో ఉండదు. ఆ వాస్తవాన్ని గమనించాలి. ఆ వాస్తవాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. కాబట్టి ప్రవర్తనలో మార్పు రావాలంటే ఏం వదులుకోవాలమ్మా? గట్టి చెప్పాలి, ఏం వదులుకోవాలి? ప్రాచీన స్వభావము. అది అంత ఈజీయా? అంత ఈజీయా? అంత ఈజీ కాదు. మనకి చిన్నప్పటి నుంచి అసూయ ఉంటుంది. యవన వయసు వచ్చిన తర్వాత యాక్టివేట్ అయిపోద్ది. నేను ఎవడు డెవలప్ అయినా బాధపడినా సంతోషిస్తానన్నవాడు ఎవడన్నా ఉన్నాడు ఈ భూమి మీద?
ఎంతో కొంత ఏడుపు వాస్తవానికి వస్తుంది. ఇద్దరు స్టూడెంట్స్ చదివారు, ఒకరికి మంచి మార్కులు వచ్చినాయి, ఇంకొకరికి రాలేదు. ఆ రాని తండ్రి కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. వీడికి రాలేనందుక పక్కోడికి వచ్చినందుక. చెప్పేటప్పుడు ఏమంటాడు తెలుసా? కొట్టేటప్పుడు ఏమంటాడు తెలుసా? ఆడికిలాగా నీ ఇచ్చిన నీకంటే నీకు ఎందుకు తక్కువ రావాలా? ఎవరికి ఇప్పుడు ఎవరికి వచ్చాయని? క్రైస్తవుడే, ఆదివారం చర్చికి వెళ్తాడు, క్రీస్తు సంఘమే, వాక్యం తెలుసు, అయినా సరే కళ్ళ నీళ్ళు వస్తాయి. ఈ ప్రాచీన స్వభావాన్ని వదులుకొని ఎవడైతే వాస్తవానికి ముందుకెళ్తాడో ఖచ్చితంగా వారి ప్రవర్తనలో మార్పు వస్తుంది, మార్పు వస్తుంది. యేసుక్రీస్తు సత్యము ఉన్నదన్నట్టుగా వినాలి, ఉన్నదన్నట్టుగా వినాలి. నీ స్వభావం వాస్తవానికి నీతోనే ఎదిగింది కాబట్టి నీ స్వభావాన్ని వదులుకోగలిగితే నీ ప్రవర్తనలో మార్పు వచ్చే అవకాశం ఉంది. స్వభావంలో మార్పు రావాల్సిందే. అది సులభమో లేదా దుర్లభమో క్రీస్తుని గురించినటువంటి సంగతుల్ని ఉన్నదన్నట్టుగా బోధించబడినప్పుడు ఆ ప్రాచీన స్వభావాన్ని మనము వదులుకోవాలి. ఎలా వదులుకోవాలి ప్రాచీన స్వభావాన్ని అని అంటే, సమరయ స్త్రీ వలె మన ప్రాచీన స్వభావాన్ని ఏం చేయాలి? వదులుకోవాలి. ప్రాచీన స్వభావాన్ని సమరయ స్త్రీ వలె వదులుకోవాలి. సమరయ స్త్రీ ఎలా వదులుకుంది? యేసు ప్రభు సమరయ స్త్రీతో సంభాషించినప్పుడు నీ పెర్మిట్ని తీసుకురా అని అన్నప్పుడు ఆవిడ ఏమన్నదండి? నాకు పెర్మిట్ లేడు అని చెప్పాలని తప్పించుకోవాలని ప్రయత్నం చేసింది. వాస్తవం అది పెర్మిట్ లేడని తెలివిగా తప్పించుకునే దానికి చాలా ప్రయత్నము ఆమె చేసింది. తప్పించుకోదలుచుకుంది వాస్తవానికి. సాధారణంగా ఎదుటి వానికి వాస్తవాలు తెలియకపోతే మన ఎవరి విషయంలోనైనా ఏది నిలబడుతుందంటే అబద్ధమే నిలబడుతుందండి. తాను మంచిదైనట్టుగా, తాను చాలా మంచిదైనట్టుగా, తన స్వభావము చాలా మంచిదైనట్టుగా వాస్తవానికి చెప్పుకోవడానికి ఆమె ప్రయత్నించింది. అంటే ఆమె తన ప్రాచీన స్వభావాన్ని అనుసరించి నడుచుకుంది. మొదట యేసుప్రభుకి ఆ విషయాలన్నీ తెలుసనే సంగతి ఆమెకు తెలీదు. ఆమె జీవితాన్ని చదివేశాడనే విషయమో తెలీదు. ఆమె ప్రతిక్రియ యేసుప్రభుకి తెలిసిన విషయము ఆమె నమ్మలేదు. కాబట్టి ఏమన్నదంటే నాకు పెనిమిటి లేడు. వాస్తవం వేరు, పెనిమిటి లేడనే దాన్ని తెలివిగా మేనేజ్ చేయడానికి చాలా ప్రయత్నం చేసింది ఆమె. తన ప్రాచీన స్వభావాన్ని అనుసరించింది. అందుకే మనలో ప్రతి ఒక్కరు కూడా ప్రాచీన స్వభావాన్ని అనుసరించి కొన్ని కొన్ని మార్లు అమ్మ ప్రార్థనకు రాలేదేమా అంటే అమ్మ అవ్వండి, కాళ్ళు నొప్పులు, జ్వరం, ఇవన్నీ నాటకాలే, ఇవన్నీ నాటకాలే.
వచ్చేద్దాం అనుకున్నానండి, రాత్రి అలాగనుకున్నానండి, రాత్రి ఇలాగనుకున్నానండి, ఇలాగనుకున్నానండి, అలా చేద్దాం అనుకున్నానండి. ఇవన్నీ కూడా ప్రాచీన స్వభావాన్ని బట్టి మాట్లాడుతున్న మాటలే. మాటలు తడబడి వాస్తవానికి ఇష్టానుసారంగా మాటలు మారుస్తున్నాము అని అంటే, మాటలు తప్పుతున్నాము అని అంటే, ఇది మన ప్రాచీన స్వభావాన్ని అనుసరించే మాట్లాడుతున్నాం. నీ ప్రాచీన స్వభావాన్ని వదులుకుంటేనే నీ ప్రవర్తనలో మార్పు వస్తుంది. నీ ప్రాచీన స్వభావాన్ని వదులుకోకపోతే నీ ప్రవర్తనలో మార్పు రాదు. నువ్వు ఎన్ని సంవత్సరాలు చర్చికి వెళ్ళినప్పటికీ కూడా, ఎన్ని ఏళ్ళు నువ్వు బైబిల్ చదివినప్పటికీ కూడా, ఎంతగానో నువ్వు పాటలు పాడినప్పటికీ కూడా, నువ్వు పెద్ద బోధకుడుగా పిలువబడుతున్నప్పటికీ కూడా, నీ ప్రాచీన స్వభావాన్ని వదులుకోకపోతే నీ ప్రవర్తనలో మార్పు రాదు. సమరయ స్త్రీ మాట్లాడింది, సమరయ స్త్రీ సమాధానం చెప్పిన తర్వాత యేసు ప్రభు ఏమన్నాడో చూడండి. యోహాను సువార్త 4వ అధ్యాయము 15 నుంచి
ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా, నేను దప్పికొనకుండునట్లు.
17 వచ్చిన చదివేశాను. 17, 18 వచనాలు చదవండి.
ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా,
పెనిమిటిని తీసుకురామంటే ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడు అంటే తెలివిగా నేనేదో సింగిల్ అన్నట్టుగా చెప్పడానికి ప్రయత్నం చేసింది ఆమె.
యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే.
ఆ యేసు ఆమెతో నువ్వు పెనిమిటి లేడని చెప్పిన మాట సరియే,
నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి.
అది చెప్పలేదు, ఆ విషయం చెప్పలేదు. నాకు 5 పెనిమిట్లు ఉన్నాయి ఇంతకుముందు, 5 ఎలాగో ఒకరు చనిపోయారేమో, ఒకరి తర్వాత ఒకరు చనిపోయారేమో.
ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడని సత్యమే.
పెనిమిటి కాడు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ పెనిమిటి కాడు. వాస్తవం తన జీవితాన్ని దాచడానికి ప్రయత్నం చేసింది. మనం కూడా వాస్తవాలు దాస్తాం. వాస్తవాలు దాచి పై పై మెరుగులతో పెదవులతో మాటలు మాట్లాడతాం. అది మన ప్రాచీన స్వభావము. లోపల పెట్టుకొని పైకి ఇంకోటి మాట్లాడుతూ ఉంటారు. అది మన ప్రాచీన స్వభావము. ఆ ప్రాచీన స్వభావాన్ని వదులుకుంటేనే యేసుక్రీస్తునందల సత్యము ఉన్నదన్నట్టుగా నువ్వు నేర్చుకున్నట్టు, విన్నట్టు, నువ్వు బోధించబడినప్పుడు. లేకపోతే నువ్వు విన్నట్టు కాదు. నువ్వన్న మాట సరే, కానీ నీకు 5 పెనిమిట్లు ఇంతకుముందు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ భర్త కాడు. ఆమె జీవితంలో ఎలాంటి చీకటి కోణం ఉందో యేసుప్రభు వెంటనే వెల్లడిపరిచేశాడు. వెల్లడిపరిచిన తర్వాత ఆమె ఏం చేసిందో చూడండి.
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను.
అప్పుడు ఆ స్త్రీ, నీ ప్రవక్తని నేను నమ్ముతున్నాను, నీకు అన్ని తెలిసని నేను నమ్ముతున్నాను,
మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిన
చాలండి. అంటే అబద్ధం చెప్పడానికి చివరిలో కుర్చీ లేనమ్మా. అబద్ధం చెప్పేదానికి మొదటి ప్రయత్నం చేసింది. ఇలా రెండు ఒకళ్ళు చూస్తే వెళ్దామమ్మా, ఒకళ్ళు చూస్తే సరిపోతారు. చాలా మంది ఇలాంటి ఆలోచనలతోనే భూమి మీద యేసుప్రభుని గురించి విన్నట్టుగా చాలా మంది బ్రతికేస్తా ఉన్నారు. కానీ సమరయ స్త్రీ విషయంలో ఆలోచన చేయండి. ఆమె ఎప్పుడైతే సత్యాన్ని నమ్మిందో, ఈయన మెస్సియాన్ని నమ్మిందో, ఈయన ప్రవక్త, ఈయనకి అన్నీ తెలుసు, నా జీవితాన్ని తేల్చి చెప్పేశాడు అని నమ్మిన తర్వాత ఆ సమరయ ఆ స్త్రీ ఆ పట్టణంలోకి వెళ్ళింది, ఆ ఊర్లోకి వెళ్ళింది. ఆ గ్రామంలోకి వెళ్ళి ఏం చెప్తుందంటే, 4 అధ్యాయము 29వ వచనం చూడండి. 4 అధ్యాయము, తన నిజస్థితిని నేను ఇంకా దాచలేని ఇతని దగ్గర, ఈయనకి అన్ని తెలుసని గ్రహించిన తర్వాత ఆమె ఏం చేసిందంటే తన స్వభావాన్ని మార్చేసుకుంది. నా జీవితం అంతా నా ప్రభువుకి తెలుసు, ఈయనకి తెలుసు, ఈయనే మెస్సియా, నేను ఇంకేం దాయలేను అన్న తర్వాత తన స్వభావాన్ని మార్చేసుకుంది. తన ప్రాచీన స్వభావాన్ని వదులుకున్నట్టుగా ఆమె ప్రవర్తించింది. ఒకసారి చదివేసేయండి, 4 అధ్యాయం 29.
మీరు.